నమస్తే అండి, Manainti Thotaku స్వాగతం. నా పేరు ఝాన్సీ. తుఫాను కారణంగా వర్షాలు దాదాపు 5 రోజుల దాకా పడ్డాయండి. దీనివల్ల మొక్కలు ఎలా ఉన్నాయని చెప్పి గార్డెన్లోకి వచ్చి చూసుకుంటే చాలా బాగున్నాయండి. మొక్కలు వర్షం పడితే చాలా ఇష్టపడతాయండి. ఆ ఇష్టం వల్ల మొక్కలు కూడా చాలా బాగా పెరిగాయండి. మా మొక్కలన్నీ చాలా హెల్తీగా పెరిగినాయి. చిన్న మొక్కలల్లో చాలా పెద్ద మొక్కలు అయినాయండి. అంతేకాకుండా మన వర్షాలు తగ్గిన తర్వాత ఒకసారి వచ్చి మన మిద్దె తోటలోకి వచ్చి మన ప్రతి కుండీ చెక్ చేసుకోవాలండి. వర్షాలకి, అధిక వర్షాలకి నీరు స్టాక్ అయిపోతూ ఉంటుంది. ఆ నీరు ఏదన్నా కంటైనర్లో నీరు ఎక్కువగా ఉంటే అది మనం తీసేసుకోవాలి, వెంటనే తీసుకోవాలి. ఎందుకంటే డ్రైనేజ్ హోల్స్ ఎప్పుడన్నా మూసిపోతే అవి జాగ్రత్తగా చూసుకుని ఆ మొక్కను మనం సేవ్ చేసుకోవాలి. ఆ విధంగా అధిక వర్షాల తర్వాత మనం ఈ విధంగా మొక్కల్ని అన్ని జాగ్రత్తలు పాటించుకోవాలి. నేను ఏ విధంగా చేస్తున్నానో మొక్కలకి చూపిస్తాను రండి. వర్షాలు పడ్డాయి కదండి, 5 రోజుల నుంచి ఏకదాటిగా వర్షాలు పడ్డాయి తుఫాను కారణంగా. ఈ వర్షాలు పడినాక మేము పైకి 2 రోజులు పూర్తిగా రాలేకపోయామండి ఈ వర్షాలకి. దాంతో మొక్కలు ఎలా ఉన్నాయని ఈ రోజు కాస్త తెరిపించింది కదా అని పైకి వచ్చి చూస్తే మొక్కలు ఎంత ఫ్రెష్గా కనిపిస్తున్నాయండి. ఈ వర్షాలకి చాలా హ్యాపీగా ఫీల్ అయినాయేమో, పెరిగినాయి కూడా అండి మొక్కలు. ఈ 2 రోజులు మేము మొక్కలు చూడకపోతే ఎట్లా ఉన్నాయో ఏంటో అనుకున్నాం. అప్పటికే వర్షంలో తడుచుకుంటూ ఒకసారి గొడుగేసుకుని వచ్చి పైకి చూసాం, బాగున్నాయి అనుకున్నాం. నిన్న రాలేదు, మళ్ళీ ఈ ఒక్క రోజుకే చాలా బాగా మొక్కలు ఇంప్రూవ్మెంట్ చాలా బాగున్నాయండి. వర్షాలు పడిన వెంటనే ఈ మొక్కలు ఎంత హ్యాపీగా ఉన్నాయంటే దానికి ఆ వర్షం నీటికి ఉన్న గొప్పదనం ఇదన్నమాట. వర్షం నీటిని మొక్కలు చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తాయండి. చూడండి ఈ మొక్కలన్నీ ఎంత బాగా పెరిగినాయి. అంతకుముందు ఇంత లేవండి, ఇంత హైట్ రాలేదు. టమాటా మొక్కలు కూడా హైట్ వచ్చినాయి, పూత కూడా వచ్చిందండి. ఈ పూతలు వచ్చినాయి టమాటా మొక్కలకి, ప్రతి కొమ్మకి పూత వచ్చింది. అట్లాగే చాలా బాగుందండి. హార్వెస్ట్ కూడా చాలా ఉన్నాయి. ఈ 2 రోజులకి ఇంత బాగా రెడీ అయింది గార్డెను. తర్వాత పసుపు మొక్కలు కూడానండి చాలా పెరిగినాయి అండి, చాలా వరకు పెరిగినాయి, ఇంత బాగా పెరిగినాయి చూడండి. బంతి మొక్కలు అవి చాలా బాగా పెరిగినాయి. ఈ వర్షం నీటికి బాగా ఇంప్రూవ్ అయినాయి, ఇంత బాగా ఉన్నాయి చూడండి. ఈ గ్రో బ్యాగ్స్లో వేసినాయి మొన్నటిదాకా పైకి రాలేదు. మదర్ బల్బ్స్ వచ్చినాయి కానీ ఇది రాలేదనుకున్నాను. ఇవి కూడా చిన్న మొక్కలల్లా చాలా పెద్దగా అయినాయి అండి, చాలా పెద్దగా హైట్గా ఎదిగినాయి. ఈ స్టార్ ఫ్రూట్ నేను ఏంటంటే కొమ్మలు కట్ చేశానండి, ప్రూనింగ్ చేశాను. ఈ వర్షాలకి చక్కగా చిగుర్లు వచ్చేసినాయి. ఈ స్వీట్ లెమన్ దీనికి కూడా బాగా హార్డ్ ప్రూనింగ్ చేశాను. దాంతో దెబ్బకి వర్షాలకి చక్కగా పూత వచ్చిందండి. ప్రతి కొమ్మకి పోతే ఇట్లా పూత వచ్చింది.
ప్రతి చోట పూత ఇట్లాగా వచ్చేసింది మొత్తం. ఇదంతా చూసారా, ప్రతి కొమ్మకి ఇలా పూత వచ్చింది. ఇలాగ అన్నిటికీ మొత్తం పూత వచ్చింది. ఇలా వర్షాకాలంలో మనం ప్రూనింగ్ చేసుకోవాలి. సమ్మర్ వెళ్ళిన తర్వాత ఈ వర్షాలకి ఇంకా బాగా అయ్యి పెరిగి కొత్త చిగుర్లు వస్తాయి, కొమ్మలు ఎదుగుతాయి, ప్లస్ పూత కూడా వస్తుందండి. ఈ వంగ మొక్కలు ఇంత బాగా ఎదిగినాయి కదండి. ఇదిగోండి, ఇట్లా కట్ చేయాలి చిగురిని. ఇట్లా కట్ చేస్తే వస్తాయి. ఇదిగో అప్పటికే నేను కట్ చేస్తే ఇగో 3 బ్రాంచెస్ వచ్చినాయి. ప్రతి మొక్కకి అలాగా సైడు ఎన్ని బ్రాంచెస్ వస్తే అన్ని చిగుర్లు అలా కట్ చేసుకుంటూ వెళ్తానండి. ఈ అడుగున ఉన్న ఆకుల్ని, పెద్ద ఆకుల్ని ఇట్లా కట్ చేసేసుకుంటే మనం ఈ మొక్క పైకి ఎదగడానికి అవకాశం ఉంటుంది. నేను అడుగున ఆకులు ఎప్పుడు కట్ చేస్తాను. ఈ వర్షం పడ్డాక నాకు ఇట్లా పెద్ద పెద్ద ఆకులు అయిపోయినాయి. ఈ అడుగునున్న ఆకుల్ని కట్ చేసుకోవాలండి. ఈ అడుగున ఇంత పెద్ద ఆకు ఉంది కదా, ఇది కట్ చేస్తే ఈ మొక్క ఎదుగుతుంది. ఇట్లా కట్ చేసేసేయాలి. వచ్చిన ఆకులు కొద్దిగా ప్రూనింగ్ చేసుకుంటే మొక్కకి మరింత బలం వస్తుంది. చుడిపోయిన ఆకులు ఉన్నాయి, ఇట్లా తీసేసుకోవాలి అడుగున. లేకపోతే ఇలా ఉన్నప్పుడు ఏమవుద్దంటే మళ్ళీ మనకి ఫంగస్ రావడానికి అవకాశం ఉంటుంది. అందుకే ఇవి తీసేసేయాలి. ఇలా అడుగున ఆకులు తీసేస్తే మొక్కకి ఎటువంటి చీడపీడలు రాకుండా ఉంటాయి. ఇలా పండిపోతాయండి ఆకులు, ఇలాగా చివరి ఆకులు, ఇలా చివరి ఆకులు తీసేసేయాలి. ఉంటాయి వర్షానికి పడ్డ మట్టి ఆకుల మీద పడతాయి కదా, ఇప్పుడు ఈ ఫంగస్ రావడానికి ఇదే అవకాశం అవుతుంది మొక్కలకి. అందుకే ఈ టైంలో మనం చాలా జాగ్రత్త చూసుకోవాలి. ఇలా ఆకుల్ని కట్ చేసేసుకోవాలి. చిన్న ఆకులు ఉంటాయి అడుగున, చిన్న. ఈ బెండ చూడండి, ఈ డ్రమ్లో నారులాగా వేసాను ఆ రోజున, తీసి పెట్టాను. ఇంకొక 4 మొక్కలు ఉండిపోయినట్టున్నాయి. ఇప్పుడు మంచిగా కనిపిస్తుంది. ఇలాంటి టైంలో అండి మనం ఈ చిగురు ఉంది కదా, ఈ చిగురుని కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఈ చిగురు ఉంది కదా, ఈ చిగురు కట్ చేస్తే మళ్ళీ సైడ్ బ్రాంచెస్ వస్తాయి అన్నమాట. వంగలకు కానీ బెండ, మిర్చి ఇవన్నీ ఏం చేయాలంటే ఈ సైడు ఇగోండి ఈ చిగురు ఫస్ట్ పైన ఉన్న స్టెమ్ కట్ చేసుకుంటే సరిపోద్దండి. ఇలా కట్ చేసుకుని వదిలేస్తే సైడ్ మళ్ళీ బ్రాంచెస్ వస్తాయి. ఈ చిగురు కట్ చేస్తే మళ్ళీ అక్కడ నుంచి కట్ చేయలేదనుకోండి, అక్కడ నుంచి పోత స్టార్ట్ అయిపోద్ది. ఇదిగోండి మొగ్గ వచ్చేస్తుంది చూసారా, చిన్న మొక్కకే మొగ్గ వచ్చేస్తుంది. అలాంటప్పుడు ఈ చిగురు తీసేసారు, మొగ్గున్నా సరే చిగురు తీసేయాలి. తీసేస్తే మనకి మళ్ళీ చక్కగా పక్క నుంచి బ్రాంచెస్ వస్తాయి అన్నమాట. ఆ విధంగా కట్ చేయాలి. తర్వాత అడుగు నుంచి ఉన్న ఆకులు కూడా కట్ చేయాలి. ఇక చూసారా, ఇది బలంగా ఎదిగింది కదా, ఈ చిగురు ఉంది కదా, ఈ చిగురుని నేను ఇలా కట్ చేస్తున్నాను. ఇదిగో ఈ చిగురు, ప్రతి దానికి చిగురు కట్ చేస్తా. చిగురు కట్ చేస్తే మళ్ళీ సైడ్ బ్రాంచెస్ వస్తాయి అన్నమాట. మొక్క ఇప్పుడే కదా ఎదుగుతుంది.
ప్రతి కొమ్మకి అట్లా కట్ చేస్తాను. అలా కట్ చేస్తేనే తర్వాత మంచిగా పైకి ఇదిగోండి ఇలాగ ఈ చిగురు, ఇదిగోండి చూడండి, ఈ చిగురు ఆకు రెండు వస్తున్నాయి. ఇక్కడ కట్ చేసేసాను అనుకోండి, ఇది ఇక్కడ కట్ చేసేసాను కదా, ఇప్పుడు మళ్ళీ సైడ్ నుంచి బ్రాంచెస్ వస్తాయి. ఈ కాకర చూడండి, ఏదో నేను వేసినట్టు వచ్చింది చక్కగా. ఇది పడిలేసిందండి, పడిలేసింది చక్కగా పెరిగింది. అసలు ఎంతవరకు ఉంది కొమ్మ, ఈ 4 రోజుల నుంచి ఇంత పై ఇంత బాగా పెరిగిపోయింది. తర్వాత మాకు అనుకోకుండా అండి, మాకు మునగ విత్తనాలు ఎలా పడ్డాయో తెలియదండి. చాలా వాటిలో ఇది ఒక మునగ మొక్క, ఇది ఇక్కడ కూడా ఇప్పుడు మనకి బయటికి కనబడుతున్నాయి, వరుసగా ఇలాగా వచ్చినాయి. ఇది మునగండి, ఇది చాలా బలంగా ఉంది లోపల వేరు, అది చూసి తీసేయాలి, లేకపోతే ఇక్కడ మళ్ళీ మునగ స్టార్ట్ అవుద్ది. అలాగా ప్రతి కుండీలో నాకు ఒక్కొక్క మునగ మొక్క వచ్చేస్తుంది. ఇది నేతి బీర అండి, నేతి బీర వేసాను. వేసిన తర్వాత ఇది చూసారా పందిరికి ఎలా పాకిపోయిందో, చాలా వరకు ఎదిగింది ఇది. ఇట్లా చూసారా, నేను మొన్న వేసాను 2-4 విత్తనాలు వేస్తే రెండే వచ్చినాయి. ఈ రెండింటి వచ్చినాయి. తర్వాత ఈ రావడమే కాక పూత కూడా స్టార్ట్ అయిందండి. ఈ పొట్లకి అప్పుడే పూత స్టార్ట్ అయింది, పైకి ఎదుగుతుంది, పందిరి మీదకి వచ్చింది. ప్లస్ పూత కూడా మళ్ళీ స్టార్ట్ అయింది. ఇట్లాగా ఈ వారం రోజులకే మనకి చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. మొక్క ఎదిగింది అనుకునేలాగా ఈ 4-5 రోజులు వర్షాలకి మరి చక్క పూత మొదలైందండి. ఇది కింద నుంచి వచ్చిన దొండ కదండి, ఇది చూడండి ఈ వర్షాలకి చక్కగా మళ్ళీ పెరిగిపోయినాయి కాయలు, బాగా రెడీ అయిపోయినాయి. మళ్ళీ నాకు హార్వెస్ట్కి రెడీ అయినాయి ఇవన్నీ. చాలా కాయలు ఉన్నాయి, మళ్ళీ ఇంకో అర కేజీ పైన వస్తాయండి, అన్ని కాయలు ఉన్నాయి. మొన్న ఒక 2 కేజీస్ దాకా కోసానండి. మళ్ళీ ఇవన్నీ చూడండి ఎంత బాగా పెరిగినాయో. ఇవన్నీ కోస్తాను, హార్వెస్ట్ చేస్తాను ఇవన్నీ. ఇవి చూసారా, ఈ ఆకాకర మొక్కలు నాకు ఒక ఫ్రెండ్ ఇచ్చారండి, నా దగ్గర లేదంటే. ఇదిగోండి ఆకాకర ఈ చక్కగా భలే పెరిగినాయండి ఈ వర్షాలకి పెరిగినాయి. చిన్న స్టెమ్ పెడతాండి ఇక్కడ, ఏదన్నా ఒక పుల్ల మొక్కలా పెడితే ఈ పై పందిరికి వస్తాయి. ఇట్లాగా నేను రెండు కొమ్మలు వేసాను, ఇది చాలా బాగా వచ్చినాయి. ఈ మిర్చికి పైన చిగుర్లు కట్ చేయాలి. ఇలాగా చిగుర్లు కట్ చేస్తే మనకి మళ్ళీ బ్రాంచెస్ బాగా వస్తాయి. నేను ఇలా ప్రతి కొమ్మకి ఇలా చిగుర్లు కట్ చేస్తున్నాను, ఇలా కట్ చేయాలి.
అంతకుముందు ఒకసారి కట్ చేశానండి, ఇది రెండోసారి కట్ చేయడం. ఈ రెండోసారి కట్ చేస్తే మంచి పొలాలు బాగా వస్తాయండి. అయితే ఇలా చూడండి, ఇది ఈ వర్షాలకి పచ్చిమిర్చి చూడండి ముడత రావడం స్టార్ట్ అయింది. స్ప్రే కూడా చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు. స్ప్రే చేసి మొక్కలకి కాస్త వర్షాలు తగ్గినాయి కదా, మనకి బ్యాక్టీరియా ఫంగస్లు ఇలా స్టార్ట్ అవుతాయి. అలాంటప్పుడు మనం ఇలాగా మొక్కలు స్ప్రే చేయాలి మొక్కలకైనా. ఇదిగోండి చిగురు ఇలా కట్ చేస్తున్నాను. ఇది చూసారా, ఇది రామఫలం, నేను గింజతో వచ్చింది. ఇదిగోండి అప్పుడే నాకు ఇలాగ పూత స్టార్ట్ అయింది. పూత వస్తుంది, రాలిపోతుంది. ఇది నెక్స్ట్ ఇయర్కి వస్తుంది అనుకుంటున్నాను. ఈ విధంగా నాకు మొక్క బాగా ఎదిగిందండి. ఇంకా బాగా ఎదగాలంటే మనం ఏం చేయాలంటే ఈ వర్షాకాలంలోనే ఇట్లాగా ప్రూనింగ్ చేసుకోవాలి. ఇలా ప్రూనింగ్ చేసుకుంటే హైట్ పెరగకుండా మనకి ఇంకా సైడ్ బ్రాంచెస్ వస్తాయి బాగా ఎక్కువ. ఇదిగోండి ఇక్కడ కట్ చేస్తున్నాను. ఇట్లాగా ఈ పెద్దగా ఎదిగిందిగా కొమ్మ, ఇప్పుడు కట్ చేసాను అనుకోండి సైడు మళ్ళీ బ్రాంచెస్ వస్తాయి. ఇట్లాగా ప్రతి కొమ్మని ఇట్లా కట్ చేసుకుంటే ఈ ఏదన్నా ప్రూనింగ్ చేసుకోవాలన్నా ఈ వర్షాకాలంలోనే చేసుకోవాలండి. చేసుకుంటే మొక్క బాగా ఎదుగుతుంది. ఇదిగోండి టమాటా మొక్క చూసారా, ఈ వర్షాలకు అడుగున ఆకులు పండిపోయినాయి, తీసేయాలి మనం. ఇలా పండిపోయినాయి తీసేస్తేనే మనకు మొక్కకి బలం వస్తుంది. ఇలా పండు ఆకులు తీసేసేయాలండి. ఈ పండు ఆకులు తీసేస్తేనే మనకి ఇప్పుడు ఫంగస్లు అలాంటివి రావడానికి చాలా తొందరగా అవకాశం ఉంటుంది. ఇవి పడిపోయినాయి అని వదిలేయకండి, ఇవి కూడా తీసేసేయండి, మొక్క మొదట్లో ఉంచొద్దు. ఇదిగోండి మళ్ళీ మన చక్కగా హార్వెస్ట్కి రెడీ అయిపోయినాయి ఈ దొండకాయలు. ఇలాగా చాలా కాయలు వస్తున్నాయి, మంచిగా ఎదిగినాయి ఈ వర్షాలకి. ఇదిలాగా ఆకుల పక్కన దాక్కుంటాయండి, ఇట్లాగా ఇట్లాగా ఆకుల పక్కన దాక్కుంటాయి. చూసుకుంటూ మనం వెతుక్కోవాలి ఇలాగా.
ఇది గ్రీన్ లాంగ్ బీన్స్ చూసారా, ఆకులు ఎంత బాగా వచ్చినాయో. ఇట్లాగా పెద్ద ఆకులు అయిపోయినాయి. ఈ కిందనున్న పెద్ద ఆకులు కొద్దిగా కట్ చేసుకోవాలండి, ఈ మొక్కకి అప్పుడు బలం వస్తుంది. ఈ కిందన చాలా పెద్ద చూడండి ఎంత పెద్ద పెద్ద ఆకులు వచ్చినాయో. ఈ బలం అంతా ఈ ఆకులే తీసేసుకుంటాయి, మనకి పూత రాకుండా అవకాశం ఉంటుంది. అందువలన ఈ చివరున్న కిందన ఆకులన్నీ నేను ఈ విధంగా కట్ చేస్తున్నాను. కట్ చేస్తే కాస్త గాలి వెలుతురు కూడా వస్తుంది మొక్కలకి. ఇదిగోండి కిందన అడుక్కి ఉన్నది, ఇలా కట్ చేసి అనుకోండి కాస్త మనకి వెలుతురు అయ్యి వస్తే చక్కగా ఎండ పడుతుంది. ఎండ పడి మనకి మళ్ళీ బాగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. బాగా బలంగా పెరిగింది. ఇప్పుడు పూత వచ్చే టైం కదా, ఈ పూత వచ్చే టైంలో నేను ఈ కిందనున్న ఆకులన్నింటినీ ఇలా కట్ చేసేస్తున్నాను. ఇలాగా ఇలాగ పెద్ద చాలా బలంగా వచ్చింది. ఇదిగో చూసారా వంకాయలు, చూసారా ఎంత పెద్ద వంకాయలు రెడీ అయినాయో. ఇది గ్రాఫ్టెడ్ మొక్క అండి. ఇది ఈ గ్రాఫ్టెడ్ మొక్క. వంకాయలు ఇప్పుడు మళ్ళీ వర్షాకాలం కదా, ఇప్పుడు మళ్ళీ వస్తున్నాయి. చూసారా ఎంత పెద్ద వంకాయ వచ్చిందో. చూసారా దొండకాయలు ఎన్ని వచ్చినాయో. దొండకాయలు చూసారా అర కేజీ పైన వచ్చినాయండి. ఇప్పుడు వంకాయలు హార్వెస్ట్ చేస్తున్నాను. ఇవి మువ్వంకాయ అండి, చిన్నగా వచ్చినాయి. లాస్ట్ ఇయర్ మొక్క అండి, ఇది ఉంచాను. ఇది ఇదిగోండి చిన్నగా వస్తున్నాయి కాయలు. చక్క వర్షాలకి భలే ఫ్రెష్గా కనిపిస్తున్నాయండి. వీటిని కూడా ఇప్పుడు హార్వెస్ట్ చేస్తాను. అట్లాగే ఇదిగోండి కాయలు భలే ఫ్రెష్గా ఉన్నాయండి, చక్కగా నేవలంగా నిగనిగలాడుతున్నాయి. లేదు ఇక్కడ ఉంది.
ఇక్కడ నీ చేతి దగ్గర ఇక్కడ ఒకటి ఉంది.
ఈ ఒక్క చెట్టుకే ఎన్ని కాయలు వచ్చినాయో, అర కేజీ దాకా వచ్చినాయండి ఈ కాయలు. ఈ పొడుగు వంకాయలన్నీ ఒక్క చెట్టుయే. ఇదిగోండి గ్రీన్ లాంగ్ బీన్స్ ఈ గ్రో బ్యాగ్లో పళ్ళేసింది ఇది చక్కగా. ఇప్పుడు మళ్ళీ మనకి ఇలాగా కాయలు దిగుతున్నాయి, చాలా కాయలు దిగినాయండి. ఇదిగోండి ఇంత పొడుగున్నాయి ఇవన్నీ ఇప్పుడు దిగినాయి. కొన్ని విత్తనాలు ఉంచేస్తాను. ఫస్ట్ కాయలు 4 నా దగ్గర అసలు విత్తనాలు లేవు. బిఫోర్ లాస్ట్ ఇయర్ వేసాను అక్కడ. ఈ మొక్క మాత్రం పడిలేసింది, చాలా బలంగా పెరుగుతుంది. అదిగోండి అంత పొడుగ్గా దూరంగా ఉంది అది కాయ. అట్లా గోడకి ఒక 2-3 కాయలు ఉన్నాయి. అట్లాగా కొద్ది లావు ఎక్కితే అప్పుడు హార్వెస్ట్ చేయాలి, కొద్ది లావు అవ్వాలి అవి. ఇదిగోండి ఈ టైర్లో నేను ఇది చుక్కకూర వేసానండి. చుక్కకూర వస్తుంది, అక్కడక్కడ వచ్చినాయి చక్కగాను, ఒక 5-6 కొమ్మలు వచ్చినాయి. దీని పక్కనే మనకి తోటకూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది ఇక్కడ కట్ చేస్తున్నాను. ఇప్పుడు కట్ చేసుకోవాలండి, లేదంటే ఒక్క రోజు ఆగామంటే ఈ వర్షానికి మనకు అదొక రకమైన ఆకు రెడీ అయిపోద్ది, పాడైపోద్ది ఆకు. మనం ఇప్పుడే కట్ చేసుకోవాలి. చూసారా, ఈ ట్రేలో కాకర వేసాను, దాని పక్కన ఈ తోటకూర వచ్చేసింది. ఇది పాల తోటకూర. ఇదండి ఎర్ర తోటకూర. ఇది కూడా కొద్దిగా కట్ చేస్తున్నాను. ఇది పైన స్టెమ్స్ వరకు ఇలా కట్ చేస్తాను.
చూసారు కదా, హెల్దీ వర్షానికి ఎంత హెల్తీగా ఉన్నాయో, చాలా బాగా పెరిగినాయండి. అంతేగాక మనం ఇప్పుడు ప్రూనింగ్ చేసుకుంటే, ఆ చిగుర్లు కట్ చేసుకుంటే మళ్ళీ మొక్క అంటే బుషెస్గా తయారవుతుంది, చాలా బుష్గా తయారవుతుంది. బెండ, వంగ, మిర్చి ఈ 3 రకాల మొక్కలకి పించెస్ చేసుకోవాలండి. ప్రతిదీని ప్రతి మొక్కని పించ్ చేసుకుంటే మళ్ళీ బుషీగా పెరుగుతుంది. నేను ఆ విధంగా చేసి చూపించాను. నా వీడియో కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే ఒక లైక్ చేసి బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి. తర్వాత నేను పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా చేరతాయి. Thanks అండి.